Welcome to T G twenty four T V. నేను మిస్మలత. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మార్నింగ్ వాక్ లో పాల్గొన్నారు. పట్టణంలోని పలు వీధుల గుండా నడుస్తూ ప్రజలతో ముచ్చటించారు. పలు సమస్యలను, వినతులను ఈ సందర్భంగా పట్టణ ప్రజలు మంత్రికి అందజేశారు. ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని మంత్రి వారికి సూచించారు. తన దృష్టికి వచ్చిన పలు అంశాలపై వెంటనే అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి చొరవ చూపారు. హుస్నాబాద్ పట్టణంలో జరుగుతున్న రోడ్లు వైండింగ్, నాలాల నిర్మాణాలను పరిశీలన చేశారు.
స్థానిక ప్రజలతో మాట్లాడుతూ నాలాల నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేశామని హామీ ఇచ్చారు. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ఇంటి ముందు కూల్చేసిన ప్రాంతాల్లో త్వరగా నిర్మించాలని అధికారులను ఆదేశించారు. షాపుల యజమానులతో, చిరు వ్యాపారులతో ముచ్చటించారు. పట్టణంలోని విజయపాల ఉత్పత్తిదారుల సహాయ సహకార సంఘాన్ని సందర్శించి రోజు వస్తున్న పాలు ఎన్ని లీటర్లు, ప్రజలు ఇళ్లలోకి తీసుకువెళ్తున్న పాలు ఎన్ని లీటర్లు, ఎన్ని వివరాలు ఆరా తీశారు.
ఏం సంగతులు? ఏయ్ क्या राइट, ये आहिस्ता लेके जाओ। हाँ आओ, नको नको, चलो आहिस्ता, बैठो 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 बैठो, जाओ जाओ जाओ। అంటే దాన్ని పని చేయాలి కదా, తీసిన కాడ. ఇప్పుడు ఎక్కడ పని చేస్తామో ఎక్కడ చేస్తామో అక్కడనే తీయాలి. వీళ్ళు ఇంట్లోకే బయటికి రావడానికి లేదు, రెండు నెలల నుంచి తీసిరట. ఇది ఏం ఏం తప్పు చెప్పు. మీరు రాగానే first petrol Indian Oil petrol bunk ఉందా, అనబేరు రాజేశ్వర స్వామి బంక్ ఆపోజిట్లో అనబేరు ప్రభాకర్ అన దాని పక్కకు వచ్చి ఇక్కడ ఒక్కసారి ఇమీడియట్గా మీరు ఐఓని పిలిచి మాట్లాడు.
ప్రభాకర్
అచ్చా, తర్వాత వచ్చినాక
ఏ చెప్తాను.
ఓకే.
వచ్చిన కస్టమర్లు తొందరగా చెప్పగానే.